Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు ravi sujatha channel. ఈరోజు video ఏంటంటే, ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో పెనుగంచిప్రోలు గ్రామం అనే ఊరిలో వెలసిన శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి గురించి మనం తెలుసుకుందాం. పెనుగంచిప్రోలు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో ఉంది.
పెనుగంచిప్రోలు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి చరిత్ర. కృష్ణా జిల్లాలోని పవిత్ర గ్రామం పెనుగంచిపోలులో వెలసిన శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారు భక్తుల కొంగుబంగారంగా ప్రసిద్ధి పొందారు. ఈ అమ్మవారి మహిమలకు శతాబ్దాల చరిత్ర ఉంది. పూర్వకాలంలో ఈ ప్రాంతం అరణ్య ప్రాంతంగా ఉండేది. ఒకసారి అక్కడ నివసించే గోపాలకులు తమ ఆవులు ప్రతిరోజూ ఒక ప్రత్యేక ప్రదేశంలో పాలు విడిచిపెడుతున్నాయని గమనించారు. ఆశ్చర్యపోయిన వారు ఆ ప్రదేశాన్ని తవ్వగా, అక్కడ స్వయంభువుగా వెలసిన అమ్మవారి విగ్రహం దర్శనమిచ్చింది. అదే శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారు. అమ్మవారు కలలో దర్శనమిచ్చి, నేను ఈ ప్రాంతానికి రక్షణగా నిలుస్తాను, నన్ను నమ్మి పూజించే వారిని కాపాడుతాను అని చెప్పినట్లు భక్తుల నమ్మకం. అమ్మవారి మహిమలు క్రమంగా చుట్టుపక్కల గ్రామాలకు వ్యాపించాయి. అనారోగ్యాలు, సంతానలేమి, కుటుంబ సమస్యలు వంటి బాధలతో వచ్చిన భక్తులు అమ్మవారి కృపతో ఉపశమనం పొందారు. ముఖ్యంగా శుక్రవారాలు, ఆషాఢ్ మాసం, తిరునాళ్లు రోజుల్లో అమ్మవారిని దర్శించుకుంటే కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. అమ్మవారి ఆలయంలో జరిగే బోనాలు, కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు ఎంతో ప్రసిద్ధి. భక్తులు అమ్మవారిని తల్లి రూపంలో భావించి తమ బాధలను చెప్పుకుంటారు. అమ్మవారు దయతో వారిని ఆదుకుంటారని అపారమైన విశ్వాసం ఉంది. నేడు పెనుగంచిప్రోలు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారు కేవలం ఒక గ్రామ దేవత మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ అంతటా ప్రసిద్ధి చెందిన శక్తి స్వరూపిణిగా పూజింపబడుతున్నారు. అమ్మవారి కృప ఉంటే అసాధ్యమేమీ లేదు అన్న నమ్మకం భక్తుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది.
ఈ video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.